Balochistan అనేది పాకిస్తాన్లోని ఓ ప్రావిన్స్. భారత్ పాకిస్తాన్ విభజన టైంలో బలవంతంగా తమను విలీనం చేసుకున్నారని ఇప్పటికీ రగిలిపోతున్న ప్రాంతం. సహజ వనరులతో పాకిస్తాన్ను పోషిస్తున్న తాను మాత్రం ఆకలి కేకలతో బక్కచిక్కిపోతున్న ధాన్యాగారం. పాకిస్తాన్ పాలకుల వివక్షపై తిరగబడిన ఓ ఆగ్రహ గళం. భారత్ను గిచ్చరే పెట్టుకుని చచ్చి చెడిన పాకిస్తాన్ సైన్యంపై ఆటం బాంబులా పేలుతోంది Balochistan.
ఇటు హిందూస్థాన్, అటు Balochistan, ఎటు చూసినా దాడులతో పాక్ పరేషాన్. భారత్తో యుద్ధం వేళ అంతర్యుద్ధంతోనూ విలవిల. బిఎల్ఏ దాడుల్లో పాక్ సైనికుల హతం. పాకిస్తాన్ జెండాల స్థానంలో బలోచ్ పతాకం. బలోచ్పై పూర్తి పట్టు సాధించామని బిఎల్ఏ ప్రకటన. Balochistan మరో బంగ్లాదేశ్ కానుందా? స్వతంత్ర దేశంగా Balochistan అవతరించడం ఖాయమా? భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్తో దిక్కులు చూస్తున్న పాకిస్తాన్ను స్వదేశంలోని Balochistan లిబరేషన్ ఆర్మీ కూడా చుక్కలు చూపిస్తోంది. అటు ఉగ్రవాద క్యాంపులను కాపాడుకోలేక, ఇటు ఆర్మీ బేస్లను సంరక్షించుకోలేక భారత్ దాడితో అల్లాడుతున్న పాకిస్తాన్ Balochistan తిరుగుబాటుదారుల అటాక్తో విలవిలలాడుతోంది. విదేశీ స్వదేశీ దాడులతో పాకిస్తాన్ అష్టదిగ్బంధనమైంది. పాకిస్తాన్ ఆర్మీ ఫోకస్ మొత్తం భారత్పైనే కేంద్రీకృతమైన వేళ ఇదే అదనుగా భావించిన బిఎల్ఏ పాకిస్తాన్ సైనికులపై విరుచుకుపడింది. బలూచిస్తాన్లోని తుర్బత్, డుక్కి, మచ్కుండ్ ఏరియాలోని బలోన్లో పాక్ ఆర్మీ కాన్వాయ్లపై బిఎల్ఏ దాడి చేసింది. రిమోట్ కంట్రోల్తో ఐఈడీ బాంబును బ్లాస్ట్ చేసింది. ఈ అటాక్లో ఇరవై రెండు మందికి పైగా పాకిస్తాన్ సైనికులు హతమయ్యారు. పెద్ద సంఖ్యలో పాక్ సైనికులకు గాయాలయ్యాయి. పాక్ ఆర్మీ మిలిటరీ ఆపరేషన్కు రెడీ అవుతుండగా వెహికల్ను పేల్చేసింది Balochistan లిబరేషన్ ఆర్మీ. బలూచిస్తాన్పై పూర్తి పట్టు సాధించినట్లు ప్రకటించింది. పాకిస్తాన్లోని మొత్తం నాలుగు ప్రావిన్సులలో ఒకటి Balochistan. తమ ప్రాంతాన్ని ప్రత్యేక దేశంగా ప్రకటించాలన్న డిమాండ్తో స్థానిక ప్రజలు దశాబ్దాలుగా ఉద్యమాలు చేస్తున్నారు. Balochistan లిబరేషన్ ఆర్మీ ఏకంగా సాయుధ పోరు చేస్తోంది. ఇప్పుడు పాకిస్తాన్ ఆర్మీపై బాంబుల వర్షం కురిపిస్తోంది ఇదే. భారత్తో పాకిస్తాన్ యుద్ధం చేస్తున్న వేళ బిఎల్ఏ కూడా పాక్ ఆర్మీని చెడుగుడాడుకుంటోంది. తిరుగుబాటుదారుల దాడిని తట్టుకోలేక పాకిస్తాన్ సైనికులు పరారయ్యారు. బలూచిస్తాన్లో పాకిస్తాన్ జెండాలను అక్కడి ప్రజలు తొలగించారు. ప్రభుత్వ కార్యాలయాలు, భవనాలు, స్మారక చిహ్నాలపై పాక్ పతాకాలను తీసేసి ప్రత్యేక బలోచ్ జెండాలను ఎగరవేశారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ప్రపంచ దేశాలు తమ దౌత్య కార్యకలాపాలను పాకిస్తాన్ నుంచి ఉపసంహరించుకుని కొత్తగా ఆవిర్భవిస్తున్న Balochistan దేశానికి తరలించాల్సిన సమయం ఆసన్నమైందని ఓ బలోచ్వాసి ట్వీట్ చేశాడంటే అక్కడ బిఎల్ఏ తిరుగుబాటుదారులు పూర్తి పట్టు సాధించారని అర్థమవుతోంది. Balochistan రాజధాని క్వెట్టాపై ఎప్పుడో పట్టు సాధించింది బిఎల్ఏ. క్వెట్టాలోకి అడుగుపెట్టే సాహసం పాకిస్తాన్ అధికారులు చేయలేకపోతున్నారు. సైన్యం కూడా ఎప్పుడో ఖాళీ చేసింది. ప్రతిరోజు కనీసం ఇరవై మంది సైనికుల్ని చంపుతూ బిఎల్ఏ తిరుగుబాటుదారులు పాక్ ప్రభుత్వానికి కంటి మీద కునుకు లేకుండా చేశారు.
ఇండియాతో కయ్యం పెట్టుకుని పాకిస్తాన్ తమ సైన్యాన్ని మోహరించడం, బలూచిస్తాన్పై దృష్టి తగ్గించడంతో బిఎల్ఏ వేర్పాటువాదులు మరింతగా చెలరేగారు. బలూచిస్తాన్పై పాకిస్తాన్ జెండాలను తొలగించి తమ అస్తిత్వ పతాకాన్ని ఎగురవేశారు. ప్రత్యేక దేశం కోసం ఏళ్లుగా ఉద్యమిస్తున్నారు Balochistan ప్రజలు. పాకిస్తాన్ నుంచి తమ ప్రాంతాన్ని వేరుచేసి బంగ్లాదేశ్ తరహాలో ప్రత్యేక దేశంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నారు. వినూత్న ఉద్యమాలే కాదు, హింసాత్మక ఆందోళనలు నిత్యకృత్యం. పోలీస్ స్టేషన్లు, రైల్వే లైన్లు, వాహనాలపై దాడులు చేశారు. ప్రధాన హైవేను స్తంభింపజేశారు. బస్సుల నుంచి ప్రయాణికులను కిందకు దించి వారి గుర్తింపు కార్డులను చూసి మరీ కాల్చి చంపిన ఘటనలున్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా రెండు వందల ఇరవై ఐదు మందిని చంపేసినట్లు బిఎల్ఏ స్వయంగా అంగీకరించింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో రైల్వే ట్రాక్ను పేల్చివేసేందుకు ప్రయత్నించారు. అదే జనవరిలో జాఫర్ ఎక్స్ప్రెస్ రైలు ప్రయాణిస్తున్న సమయంలో బోలన్ సమీపంలో బాంబు పేల్చడంతో పదమూడు మంది గాయాల పాలయ్యారు. జాఫర్ ఎక్స్ప్రెస్ను సైతం హైజాక్ చేసి ప్రయాణికులను బందీలను చేశారు. బలూచిస్తాన్ను ప్రత్యేక దేశంగా ప్రకటించే వరకు తమ ఉద్యమం ఆగదని ఎప్పటికప్పుడు తేల్చి చెప్పారు. క్వెట్టా నుంచి ఖైబర్ పఖ్తూన్ఖ్వా వరకు ఆందోళనలతో హోరెత్తించారు. బలోచ్ ప్రజల ఆందోళనలను ఆర్మీని రంగంలోకి దించి అణచివేసే చర్యలకు పాల్పడింది పాక్ ప్రభుత్వం. బలోచ్ ఉద్యమకారులను పిట్టల్లా కాల్చిపారేసింది. మహిళలపై పాకిస్తాన్ ఆర్మీ అత్యాచారాలకు పాల్పడింది. కనీస మానవ హక్కులను పాక్ కాలరాసింది. ఉద్యమాలను తొక్కే కొద్దీ అంతే ఆవేశంగా ఎగసిపడింది బలోచ్ పోరు. పాకిస్తాన్ అణచివేతకు వ్యతిరేకంగా ఏకంగా తిరుగుబాటు దళం ఏర్పాటైంది. బలోచ్ లిబరేషన్ ఆర్మీ పేరుతో రెండు వేల సంవత్సరంలో ఏర్పాటైన సంస్థ స్థానికంగా బలీయ శక్తిగా ఎదిగింది. మిషా, సాషా అనే కోడ్ నేమ్తో ఉన్న ఇద్దరు మాజీ కేజీబీ ఏజెంట్లు దీన్ని స్థాపించారు. పాక్ సైన్యం, ప్రభుత్వంపై బిఎల్ఏ తరచూ దాడులు చేస్తోంది. బిఎల్ఏను పాకిస్తాన్తో పాటు అమెరికా, బ్రిటన్ దేశాలు ఉగ్ర సంస్థగా ప్రకటించాయి. ఉగ్ర సంస్థగా ప్రకటించిన don't care అంటూ ఉద్యమాన్ని కొనసాగిస్తున్న బిఎల్ఏ భారత్ దాడులకు పాకిస్తాన్ ఆర్మీ అల్లాడుతున్న వేళ అదను చూసి దెబ్బకొట్టింది. Balochistan నుంచి పాక్ ఆర్మీని తరిమి కొట్టామని ప్రకటించుకుంది. నాడు పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ ఎలా విడిపోయిందో అదే పాకిస్తాన్ నుంచి తాము సైతం విడిపోయి స్వతంత్ర దేశంగా అవతరిస్తామని, ఆ అద్భుతం మరో అడుగు దూరంలోనే ఉందని వెల్లడించింది.
Balochistan ఉద్యమం ఒక అస్తిత్వ పోరాటం, ఉనికి కోసం దశాబ్దాల నిరసన రణం. భాష, సంస్కృతి, జీవన విధానంలో పాకిస్తాన్తో ఎలాంటి సంబంధం లేని తమ ప్రాంతాన్ని ప్రత్యేక దేశంగా ప్రకటించాలన్న ఒక అలుపెరుగని నినాదం. గంజాయి వనం లాంటి పాకిస్తాన్లో తులసి మొక్కలా కనిపించే Balochistan సాయుధ పోరు చరిత్ర ఏంటి?
పాకిస్తాన్లో మొత్తం నాలుగు ప్రావిన్సులున్నాయి. పంజాబ్, సింధ్, ఖైబర్ పఖ్తూన్ఖ్వా, నాలుగోది Balochistan. విస్తీర్ణం పరంగా ఇంచుమించు ఫ్రాన్స్కు సరిసమానమైన భూభాగం Balochistan. మొత్తం పాకిస్తాన్ విస్తీర్ణంలో Balochistan వాటా నలభై నాలుగు శాతం. అంటే దాదాపు పాక్ భూభాగంలో సగం వరకు బలోచిస్తానే.
బలూచీ తెగ పౌరులు ఇక్కడ నివసిస్తున్నారు. Balochistan జనాభా సుమారు పదిహేను మిలియన్లు, అంటే కోటి యాభై లక్షలు. ఇది పాకిస్తాన్ జనాభాలో మూడు పాయింట్ ఆరు శాతం. పాకిస్తాన్లో అతిపెద్ద ప్రావిన్స్ ఇదే. పర్షియన్ జలసంధి ముంగిట దాదాపు వెయ్యి కిలోమీటర్ల తీర ప్రాంతం Balochistan సొంతం. ఈ నేలలో ఖనిజ సంపదలు అపారం. బంగారం, రాగి, యురేనియంలతో పాటు చమురు, సహజవాయు నిక్షేపాలు పుష్కలం. బలోచిస్తాన్లో ఉన్న చమురు, ఖనిజ సంపదను పాక్ ప్రభుత్వం అక్రమంగా దోచుకుంటోందని బిఎల్ఏ ఆరోపిస్తోంది. బలోచిస్తాన్లో ఉండే ప్రజలు జాతి వివక్షను ఎదుర్కొంటున్నారని, పేదరికం అనుభవిస్తున్నారని బిఎల్ఏ చెబుతోంది. బలోచ్ ప్రజల భాష వేరు, సంస్కృతి వేరు, జీవన విధానమే వేరు. మిగతా పాకిస్తాన్ ప్రజలతో పెద్దగా సంబంధాలుండవు. సహజ వనరులు ఎన్ని ఉన్నా బలూచ్ ప్రజలు పేదరికంలో మగ్గిపోతున్నారు. సహజ వనరుల్ని వెలికితీసి బాగుపడుతున్న పాకిస్తాన్ బలూచీ పౌరుల బాగోగుల్ని పట్టించుకున్న పాపాన పోలేదు. బలూచీ పౌరుల్లో ఆయు ప్రమాణం తక్కువ. ఆయా దేశాల జాతీయ సగటులతో పోలిస్తే శిశు మరణాలు, నిరక్షరాస్యత, పేదరికం అధికం. జనాభాకు సరిపడా స్కూళ్లు, ఆస్పత్రులు లేవు. పని దొరకదు. ఇదేంటని అడిగితే పాక్లో ఒకటే శిక్ష, మనుషుల్ని మాయం చేయడం, మరణశిక్షలు విధించడం. బలూచ్ ప్రజలంటే పాకిస్తాన్ పాలకులకు వివక్ష, చులకన. వారి సంస్కృతి సాంప్రదాయాలంటే హేళన. ఇలాంటి అవమానాల్లోంచి బలోచ్ ప్రత్యేక ఉద్యమం మరింతగా ఎగసిపడింది. స్వయం నిర్ణయాధికారం, పాకిస్తాన్ నుంచి విడిపోయి ప్రత్యేక దేశంగా ఉండాలని కోరుతున్నారు. ఇందుకోసమే దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు. భారత్ నుంచి విడిపోయిన పాకిస్తాన్ బలోచిస్తాన్ను బలవంతంగా తమ భూభాగంలో కలుపుకుందని బలోచ్ లిబరేషన్ ఆర్మీ ఆరోపిస్తోంది. అప్పుడు బలోచిస్తాన్కు రాజుగా ఉన్న కలాత్ ఖాన్తో విలీన పత్రంపై బలవంతంగా సంతకం చేయించుకుని ఆక్రమించినట్లు వాదిస్తోంది. బెలూచిస్తాన్లో పాకిస్తాన్ ఆర్మీ అరాచకాలు అన్నీ ఇన్ని కావు. కొన్ని వేల మంది బలూచ్ ఉద్యమకారుల్ని కాల్చి చంపేసింది. మహిళలపై అత్యాచారాలకు అక్కడ ప్రత్యేక విభాగం ఉందంటే పాక్ అకృత్యాలు ఏ విధంగా సాగుతున్నాయో అర్థం చేసుకోవచ్చు. ఇవన్నీ ఆమ్నెస్టీ ఇంటర్నేషనల్ నివేదికలు చెబుతున్న నిజాలు. అందుకే బలూచ్ ప్రజలు తమకు ప్రత్యేక దేశం కావాలని డిమాండ్ చేస్తున్నారు. కొందరు బలూచ్ తిరుగుబాటుదారులుగా మారి ఆయుధాలు పట్టారు. వీరికి పాక్ సైనికులకు నిత్యం ఘర్షణే. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది నుంచే బలూచిస్తాన్లో మొదలైన ఈ అంతర్యుద్ధం దశాబ్దాలుగా ఉద్ధృత రూపం దాలుస్తూ వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు వరకు బలోచ్ తిరుగుబాట్లు తీవ్రమయ్యాయి. పంతొమ్మిది వందల డెబ్బై మూడు ఫిబ్రవరి పదిన పాకిస్తాన్ పోలీసులు పారామిలిటరీపై దాడికి తెగబడింది. Balochistan కార్యకర్త బ్రహందా ఖాన్ బుగ్తి స్థానికేతరులు, పంజాబీలు, పష్తూన్లు, సింధీలు సహా వివిధ జాతులను లక్ష్యంగా చేసుకోవాలని పిలుపునివ్వడంతో దాడులు మరింత పెరిగాయి. రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఇరవై రెండున పాకిస్తాన్లోని కరాచీ విశ్వవిద్యాలయంలో ఉపాధ్యాయురాలు షారీ బలోచ్ ముగ్గురు చైనీయులను ఆత్మాహుతి దాడితో చంపేసింది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ తొమ్మిదిన క్వెట్టాలోని రైల్వే స్టేషన్లో బిఎల్ఏ ఆత్మాహుతి దాడి చేసింది. ఈ ఘటనలో ముప్పై రెండు మంది ప్రాణాలు కోల్పోయారు. అరవై రెండు మందికి పైగా గాయాల పాలయ్యారు. రెండు వేల రెండులో అక్కడ ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ ఆవిర్భవించాక ఆత్మాహుతి దాడులు, నేతల హత్యా, కిడ్నాప్లు పెరిగాయి. అక్కడి ప్రజల సమస్యలను పరిష్కరించడానికి, అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి ఏనాడూ ప్రయత్నించలేదు పాక్. పాకిస్తాన్ ప్రభుత్వం తమపై సాగిస్తున్న అణచివేతను ప్రపంచం దృష్టికి తెచ్చేందుకు రెండు వేల పద్నాలుగులో అబ్దుల్ ఖదీర్ బలూచ్ ఆధ్వర్యంలో క్వెట్టా నుంచి ఇస్లామాబాద్ వరకు మహాపాదయాత్ర జరిపారు. వేలాది మందితో మూడు వేల కిలోమీటర్ల పొడవునా ఎక్కడా హింసాత్మక ఘటనలు జరగకుండా, కనీసం సాధారణ జనజీవనానికి అంతరాయం కలగకుండా ర్యాలీ సాగడంతో ప్రపంచం దృష్టిని ఆకర్షించింది. కానీ పాకిస్తాన్ అణచివేతను సహించలేక ఎందరో అహింసావాదులు కూడా ఆయుధం పట్టారు.
బలూచిస్తాన్కు పాకిస్తాన్ ఒకటే కాదు శత్రువు, చైనా కూడా. ఎందుకంటే అక్కడి సహజ వనరులను కొల్లగొట్టేందుకు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టింది డ్రాగన్ కంట్రీ. బలూచ్ ఉద్యమాన్ని అణచివేసేందుకు పాకిస్తాన్కు ఆయుధాలను సమకూరుస్తోంది. అయినా ప్రత్యేక దేశ ఆవిర్భావాన్ని ఏ శక్తి అడ్డుకోలేదని Balochistan ఉద్యమకారులు తెగేసి చెబుతున్నారు. బంగ్లాదేశ్ తరహాలో Balochistan కూడా ప్రత్యేక దేశంగా అవతరిస్తుందా?
బంగ్లాదేశ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తూర్పు పాకిస్తాన్ నుంచి స్వాతంత్ర్యం సాధించుకుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి మార్చి ఇరవై ఆరున షేక్ ముజిబుర్ రెహమాన్ తూర్పు పాకిస్తాన్ను స్వతంత్ర దేశంగా ప్రకటించారు. ఇది బంగ్లాదేశ్ విముక్తి యుద్ధానికి దారితీసింది. భారతదేశం ఈ విముక్తి పోరాటానికి పూర్తి స్థాయిలో సపోర్ట్ ఇచ్చింది. ఆర్థికంగా, సైనిక పరంగా హెల్ప్ చేసింది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డిసెంబర్ పదహారున పశ్చిమ పాకిస్తాన్ దళాలు తూర్పు పాకిస్తాన్లో లొంగిపోయాయి. ఫలితంగా బంగ్లాదేశ్ స్వతంత్ర దేశంగా అవతరించింది. Balochistan ఉద్యమానికి ఎంతో చరిత్ర ఉంది. ఎన్నో వేల మంది ప్రాణత్యాగాలు చేశారు. అయినా ఆందోళనలను బలగాలతో అణచివేసింది పాకిస్తాన్. ఎందుకంటే బలూచిస్తాన్ను వదులుకుంటే పాక్ మరింత దరిద్రంలోకి వెళుతుంది. సహజ వనరుల ప్రావిన్స్ చేజారిపోతుంది. అందుకే బలూచిస్తాన్ను వదులుకోబోమని పాక్ పాలకులు చెబుతున్నారు. బలూచిస్తాన్లో చైనాకు చాలా పెట్టుబడులు ఉన్నాయి. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన చైనా పాకిస్తాన్ ఆర్థిక నడవ Balochistan మీదుగా వెళుతుంది. పీఓకే నుంచి గిల్గిత్, బెలూచిస్తాన్ వరకు వందల కోట్లతో ఎకనామిక్ కారిడార్ నిర్మిస్తోంది చైనా. దీన్ని అరేబియా సముద్రంలోని గ్వాదర్ పోర్టు వరకు విస్తరించాలనుకుంటోంది. దేశాభివృద్ధికి సిపెక్ తోడ్పడుతుందని పాకిస్తాన్ చెబుతోంది. అయితే చైనాతో కలిసి సహజ వనరులను కొల్లగొట్టేందుకు ఇదొక ఎత్తుగడ అని Balochistan లిబరేషన్ ఆర్మీ ఆరోపిస్తోంది. వేల కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టిన చైనా బలూచిస్తాన్పై మరింత పట్టు బిగించేందుకు సర్వశక్తులు మోహరిస్తోంది. మరోవైపు సిపెక్కు సంబంధించిన ప్రాజెక్టులు, సిబ్బందిపై, ముఖ్యంగా చైనీయులపై దాడులు అధికమయ్యాయి. ఉగ్రవాదులతో పెట్టుకుంటే తమకు తీవ్ర నష్టం జరుగుతుందని వారితో ఓ ఒప్పందానికి చైనా వచ్చినట్లుగా వార్తలొచ్చాయి. కానీ పాకిస్తాన్ ఆర్మీ చేతుల్లో ఉన్న ఆయుధాలు చైనావే కాబట్టి తమను అణచివేయడంలో చైనా కూడా తెగిస్తోందని బిఎల్ఏ తీవ్రంగా స్పందించింది. Balochistan సమస్య పాకిస్తాన్ అంతర్గత వ్యవహారమే అయినా మానవ హక్కుల ఉల్లంఘనలతో పాటు చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ భద్రతపై ప్రభావం చూపుతోండడంతో అంతర్జాతీయ ఆసక్తి పెరుగుతోంది. బలూచ్ ఉద్యమం పాక్కు భద్రత, రాజకీయ, ఆర్థిక పరంగా పెరుగుతున్న ముప్పుగా మారిందన్న విశ్లేషణ సాగుతోంది. భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ చేపట్టి పాక్లోని ఉగ్ర శిబిరాలపై దాడులు చేసిన సమయంలోనే బిఎల్ఏ రెండు భారీ దాడులు చేసి పాక్ సైనికుల్ని హతమార్చింది. దేశ విదేశాల నుంచి Balochistan ప్రజలు ఉద్యమిస్తున్నారు. ఫ్రీడమ్ Balochistan నినాదం అనేక దేశాల్లో మార్మోగుతోంది. Balochistan లిబరేషన్ ఆర్మీ ఇప్పుడు పూర్తి స్థాయిలో పట్టు బిగించామని చెబుతోంది. భారత్తో యుద్ధంతో ఒకవైపు అల్లాడిపోతున్న పాకిస్తాన్ మరోవైపు బిఎల్ఏ దాడులతోనూ విలవిలలాడుతోంది. పాక్ సైనిక వాహనాలను పేల్చేశారు తిరుగుబాటుదారులు. ప్రభుత్వ కార్యాలయాలపై పాకిస్తాన్ జెండాలను తొలగించి బలోచ్ పతాకాలను ఎగరేస్తున్నారు.